సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సినిమా ఇండస్ట్రీ, ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ ఓటీటీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఓటీటీలు తెలుగు సినిమా ఇండస్ట్రీని కంట్రోల్ చేస్తున్నాయన్న అభిప్రాయాలు చాలా మందిలో కలుగుతున్నాయి సార్. అంటే మామూలుగా కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం, ఓటీటీలు సినిమాలకి అల్టిమేటం జారీ చేస్తున్నాయి, ఈ టైంలోకి మీరు రిలీజ్ చేసేయాలి, ఆ టైంలోకి రిలీజ్ చేసేయాలి అని చెప్పేసి. అది హరిహర వీరమల్లు విషయంలో కూడా జరిగింది, వార్నింగ్ ఇచ్చిందని కూడా చెప్పుకున్నారు. మరి నిజంగా ఓటీటీలు కంట్రోల్ చేస్తున్నాయా ఇండస్ట్రీని? అసలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో సినిమాల విషయంలో ఓటీటీల పాత్ర ఏంటి సార్?
అంటే ఓటీటీ అనేది ఒక ప్లాట్ఫామ్. ఒకప్పుడు థియేటర్లు శాసించిన సినిమాని అన్నారు,
ఓకే
డిస్ట్రిబ్యూటర్లు సినిమాని శాసించారు అని ఒక దశ నడిచింది, బయ్యర్లు ఒక దశలో శాసించారు. అంటే ఈ తరహా కంటెంట్ ఉంటేనే మేము కొంటాము, ఇలా ఉంటే మేము కొనము అనే పద్ధతులు. అంటే సినిమా తీసి మెడ్రాస్లో వచ్చినటువంటి బయ్యర్స్ కంటే అక్కడ హోటల్స్లో దిగినటువంటి బయ్యర్స్ని ఏజెంట్లు పట్టుకెళ్ళి సినిమా చూపించేవాళ్ళు. మెడ్రాస్లో ఇండస్ట్రీ ఉన్న రోజుల్లో జరుగుతున్న జరిగిన విషయం చెప్తున్నా నేను.
ఓకే.
ఇది చాలామంది మెడ్రాస్తో సంబంధాలు ఉన్న వాళ్ళకి తెలుసు. మెడ్రాస్లో బయ్యర్లు హోటల్స్లో దిగేవాళ్ళు. దిగ్గానే ఏజెంట్లు వాళ్ళని అప్రోచ్ అయ్యి, గురువుగారు ఫలానా చోట ప్రివ్యూ ఉంది వస్తారా అని చెప్పి ఒక ఐదారుగురిని పోగేసి తీసుకెళ్ళి ఏదో చోట ఒక ప్రివ్యూ థియేటర్లో కూర్చోబెట్టి సినిమా వేసి చూపించేవాళ్ళు. అప్పటికి రెడీ అయిపోయి ఉన్నటువంటి ఒక ఐదారు సినిమాలు వేసి చూపించేవాళ్ళు. చెప్పి ఏదో రేటు ఇంత ఇంత అయితే పర్లేదండి అని ఏదో రేట్ మాట్లాడేవాళ్ళు. నచ్చితే కొనేవాళ్ళు, లేకపోతే వదిలేసి వచ్చేసేవాళ్ళు. శంకరాభరణం లాంటి సినిమా ప్రివ్యూస్లో వంద రోజులు సద్దినోత్సవం జరుపుకున్న సినిమా అది. ఫైనల్గా అది అవక్క పర్సంటేజ్ బేసిస్లో లక్ష్మీ ఫిల్మ్స్ వాళ్ళకి ఇస్తే రిలీజ్ అయిన తర్వాత చాలా తక్కువ ధరకి కొన్ని ఏరియాల వాళ్ళు కొనేశారు. ఆ కొనుక్కున్న వాళ్ళకి కాసుల పంట వచ్చింది ఆ సినిమా. అంటే విజయవాడ అప్సరా థియేటర్లో వాళ్ళు ఆ థియేటర్ యాజమాన్యమే కొనేసింది ఆ సినిమాని. జనం లేరు, అయినప్పటికీ వాళ్ళకి ఏదో నమ్మకం కలిగింది. ఆ సినిమా చూసిన తర్వాత కొన్నారు. చాలా తక్కువకే ఇచ్చేసాడు ఆయన, ఏడిద నాగేశ్వరరావు గారు. అది టూ హండ్రెడ్ డేస్ ఆడింది ఆ థియేటర్లో. ఏ ఏమైపోవాలో అమ్మేసిన నిర్మాత పాపం చూసి బాధపడ్డాడు అంతే. అలా చాలా సెంటర్లు జరిగింది. నాకు తెలిసి ఆంధ్ర ప్రా అంటే కోస్తా ఆంధ్రాలోనే మూడు నాలుగు సెంటర్లో అలా వెళ్ళిపోయింది ఆ సినిమా అతి తక్కువ ధరకి. అలాంటి సందర్భం అంటే కంటెంట్ బయ్యర్లను అట్రాక్ట్ చేయకపోతే తక్కువకి కొనుక్కుని ఆ కంటెంట్ జనాలకు కనెక్ట్ అయ్యి విపరీతంగా లాభాలు చేసుకుని ఆ తర్వాత ఇదే ట్రెండ్ ఏమో అనుకుని ఇంకొక సంగీత భరిత చిత్రం కొని ఈ డబ్బులు అక్కడ నష్టపోయిన వాళ్ళు ఉన్నారు.
రాగమాలిక అనే ఒక సినిమా ఆయన భారతీరాజా గారు తమిళ్లో చేసిన సినిమాని తెలుగులో కొని అది శంకరాభరణం మించి వెళ్ళిపోతుంది అనుకున్నారు, కానీ పర్వాలేదు అనిపించింది ఆ సినిమా. అలా కొన్ని విఫల ప్రయత్నాలు జరిగినాయి, కొన్ని దెబ్బతిన్నాయి. ఆడియన్స్ ప్రతి సినిమాకి ఒకేలా స్పందిస్తారనేటువంటి గ్యారంటీ లేవు. ఎప్పుడైతే ఫార్ములా వచ్చిందో, ఫార్ములా అనేది ఎప్పుడైతే ఎంటర్ అయిందో కంటెంట్ కంటే ఫార్ములా ప్రధానం అయిపోయింది. బయ్యర్ల కోసం సినిమాలో డిజైన్ చేయటం మొదలెట్టారు ప్రొడ్యూసర్లు, ప్రేక్షకుల కోసం కాదు. అంటే ఆ టైంలో హిట్ అయినటువంటి ఒక డైరెక్టర్ని, హిట్ అయినటువంటి ఒక హీరోయిన్ని, హిట్ అయిన హీరోని మిక్స్ చేసి ఒక ప్ర ఒక ప్రకటన చేసేస్తే వీళ్ళు వచ్చి కొనేసేవాళ్ళు, టేబుల్ ప్రాఫిట్ అనేవాళ్ళు.
ఓకే.
సినిమా ప్రారంభానికంటే ముందే ఒక సినిమా విషయంలో ఆయన తమ్మారెడ్డి గారు చెప్పారు ఒకసారి ఒక ఇంటర్వ్యూలో, ఆ ప్రెస్ మీట్ పెట్టడానికి మాత్రమే నా దగ్గర ఆ రోజు డబ్బులు ఉన్నాయి, అక్కడ నేను చెప్పిన విషయాలు వాళ్ళకి కనెక్ట్ అయినాయి. అంటే మీడియాలో పేపర్లో వచ్చిన వార్త కనెక్ట్ అయింది, కనెక్ట్ అయ్యి వచ్చి వచ్చి కొన్నారు. అప్పుడు నేను సినిమా మొదలుపెట్టి సక్సెస్ఫుల్గా తీశానని. అలాగే జరిగేది, అలాగే జరిగాయి. అంటే బయ్యర్ల కోసం సినిమాలు నడిచినాయి కొంతకాలం, డిస్ట్రిబ్యూటర్ల ఇన్ఫ్లుయెన్స్తో సినిమాలు నడిచినాయి. సినిమాలు ప్రొడ్యూసర్ల ఇష్టానుసారంగా తీసినప్పుడు ఒక పద్ధతి నడిచింది, ఏదైనా థియేటరే సెంటర్ అప్పుడు. ఇప్పుడు ఆ పాత్రని ఓటీటీ వాళ్ళు తీసుకున్నారు. తీసుకుని సినిమా ఎలా ఉండాలి అంటే వాళ్ళకి జడ్జి చేసుకోవటానికి ఒక ముందస్తు ప్రయోగశాలగా థియేటర్ అనేది మారింది. అంటే గతంలో ఏంటి, వీళ్ళు ప్రివ్యూ చూసి వీళ్ళ జ్ఞానంతో జడ్జిమెంట్కి వెళ్ళేవాళ్ళు. ఇది ప్రజలు చూస్తారు చూడరు అనే అభిప్రాయం వీళ్ళే చెప్పేవాళ్ళు, ప్రజలతో సంబంధం లేదు. ప్రజలు చూడరు అనుకున్న సినిమాని ప్రజలు చూసి ఆశ్చర్యపరిచిన రోజులు అనేకం ఉన్నాయి. ముత్యాల ముగ్గు సినిమా ప్రజలు చూస్తారని ఎవరూ అనుకోలే, అది కూడా అలా రూపాయి పాలాకి వెళ్ళిపోయింది సినిమానే బయటికి. కానీ థియేటర్లో జనాలకు కనెక్ట్ అయిపోయి నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది అది. ముత్యాల ముగ్గు సినిమా ఒకటే కాదు, సంపూర్ణ రామాయణం సినిమా పరిస్థితి అదే. మొదటి వారం రోజులు జనం లేరు. తాత మనవడు దాసరి గారి మొదటి సినిమా, దానికి మొదటి వారం జనం లేరు. నెమ్మదిగా పికప్ అయిన సినిమాలు అనేకం ఉన్నాయి ఇలాంటివి లిస్టు చెప్పుకుంటే. సో ఈ కండిషన్లో ఇప్పుడు టెస్టింగ్కి ఒక అవకాశం దొరికింది వాళ్ళకి. అందుకని ఓటీటీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇంతకుముందు ఓటీటీలు స్ట్రైట్ కంటెంట్ కొన్నాయి. ఒక పరిస్థితిలో థియేటర్లు దొరక్క చిన్న సినిమాలు టీవీ ఛానల్స్ కొన్ని అప్రోచ్ అయ్యి, ఈటీవీ వాళ్ళు అప్రోచ్ అయ్యి, మీ సినిమాని వన్ టైం మేము వేస్తాం, దాన్ని ప్రచారం చేసుకోండి, చేసుకుంటే జనాలు చూస్తారు ఆ సినిమాని, మేము ఆ టైంని బయట మార్కెటింగ్ చేసుకుంటాం, కొత్త సినిమా వేస్తున్నాం, ఫస్ట్ మన టీవీలోనే రిలీజ్ అవుతుంది సినిమా అని మేము మా మార్కెటింగ్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు తెస్తారు, దాంట్లో షేరింగ్ చేసుకుందాం, అని కొంతమంది ప్రొడ్యూసర్లని పిలిచి అలా కొన్ని సినిమాలు వచ్చినాయి. ఫస్ట్ ఆన్ ఈటీవీ అన్న పద్ధతిలో, లేకపోతే ఫస్ట్ ఆన్ జెమినీ టీవీ అన్న పద్ధతిలో అలా ఒక ఒప్పందం మేరకు సినిమాలు వేశారు అక్కడ. కానీ ఇప్పుడు అలా ఓటీటీలు ఏం చేసినా నేరుగా కంటెంట్ కొన్ని సినిమాలు వేశారు. ఇప్పుడు నారప్ప సినిమా వెంకటేష్ గారిది ఓటీటీలోనే కదా రిలీజ్ అయింది, థియేటర్లో కాదు కాదు.
అవును.
అలాగే నాని, సుధీర్ బాబు నటించినటువంటి ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారి సినిమా ఒకటి కూడా ఓటీటీలోనే రిలీజ్ అయింది.
వి
అంటే అప్పటి వాతావరణం అప్పటి వాతావరణం థియేటర్లకి వైద్యపరంగా జనాలు వస్తారా రారా అంటే జనం గుమిగూడితే కరోనా వస్తుంది అని అభిప్రాయం, జనాలు నలుగురు ఒక్క చోట చేరటానికి భయపడిన సందర్భం అది. ఆ సందర్భంలో థియేటర్ల మనుగడ కష్టమేమో అనుకున్నారు, కానీ అనుకుని ఓటీటీకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే ఓటీటీలకు రష్ మొదలైందో ఓటీటీ అనేది ప్రత్యామ్నాయం అని జనాలకు అర్థమైపోయింది. థియేటర్ బదులు ఓటీటీ అనేది వచ్చింది, అది మన ఫోన్లోకి వచ్చింది. సినిమా చూడాలంటే థియేటర్కి వెళ్ళాలి ఇదివరకు సైకిల్ వేసుకుని, ఇప్పుడు అక్కర్లేదు, ఇంట్లో కూర్చుని ఫోన్లో డబ్బులు వేస్తే సినిమా వచ్చేస్తుంది. కడుపులో చల్ల కదలకుండా ఏదో చెట్టు కింద కూర్చుని సినిమా చూడొచ్చు అనే వాతావరణానికి జనాలు ఎక్స్పోజ్ అయ్యారు. ఎక్స్పోజ్ అయిన తర్వాత థియేటర్కి వెళ్ళేవాడు తగ్గిపోతాడు ఆటోమేటిక్గా. అంటే మొదటేమో ఆరోగ్యం ఆపింది, రెండోసారి ఈ వెసులుబాటు ఆపేసింది. ఈ వెసులుబాటు ఆపేసిన తర్వాత అది స్థిరపడిపోయింది. స్థిరపడిపోయిన తర్వాత ఇప్పుడు ఆడియన్స్ అంటే డబ్బులు తక్కువ ఖర్చు పెట్టేవాడు ఓటీటీలకు వెళ్తున్నాడు. ఇంతకుముందు సింగిల్ స్క్రీన్కి వెళ్ళేవాడు, మల్టీప్లెక్స్లు ప్రసాద్ ఐమాక్స్ ఉన్నా కానీ సింగిల్ స్క్రీన్కే వెళ్ళేవాళ్ళు జనాలు. అక్కడికి వెళ్ళే జనాలు అక్కడికి వెళ్ళేవాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళేవాళ్ళు, డబ్బులు లేనివాళ్ళు తక్కువ డబ్బులు సంపాదించుకునేవాళ్ళు సింగిల్ స్క్రీన్ని ఆప్ట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు థియేటర్ అంటేనే మల్టీప్లెక్స్గా మారిపోతుంది. సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ అందరూ ఓటీటీకి కూడా ప్రేక్షకులు కావాలి కదా. ఓటీటీలకి సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ నెట్టేస్తున్నారు బలవంతంగా. సింగిల్ స్క్రీన్స్ క్లోజ్ అయిపోవడం వెనకాల ప్రోగ్రామ్ అది. అవన్నీ కూడా ఒకప్పుడు ఆ థియేటర్లు అంటే ఈ మధ్య ఒక థియేటర్ యజమాని అన్నాడు, మా థియేటరు కాస్ట్ అంటే గజం ఎనిమిది లక్షలు పదిహేను లక్షలు ఉన్నటువంటి ఏరియాల్లో మా థియేటర్లు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ కూడా ఉన్నాయి. ఒక్కొక్క థియేటర్ ముప్పై ఐదు కోట్లు విలువ చేసే థియేటర్లు ఉన్నాయి మాకు. మేము వచ్చి ఇక్కడ కోటి రెండు కోట్లతో సినిమాలు తీసిన వాడి దగ్గర చేతులు కట్టుకుని అయ్యా మీ సినిమా మా థియేటర్లో వేస్తారా అని అడుక్కోవాల్సిన పరిస్థితి ఏంటి మాకు, అది కనీసం కూర్చోమని కూడా అండు అని ఒక థియేటర్ యజమాని పర్సనల్గా నాతో అన్నమాట అది.
ఓకే.
సో సింగిల్ స్క్రీన్స్ అనేవి ఇది వయబుల్ కాదు, మూసేద్దాం అనే పరిస్థితికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయిన తర్వాత ఆడియన్స్ అనివార్యంగా ఇటు వెళ్ళిపోతారు, మల్టీప్లెక్స్కి వెళ్ళరు. మల్టీప్లెక్స్ అనేది ఒక లిట్మస్ టెస్ట్గా మారిపోయింది. అంటే సినిమా వేస్తున్నారు, జనాలు చూసి ఒపీనియన్ షేర్ చేసుకుంటున్నారు, ఈ ఒపీనియన్ చదువుతున్నారు అందరూ. మల్టీప్లెక్స్కి వెళ్ళని ఆడియన్స్ కూడా ఆ ఒపీనియన్ చదువుతున్నాడు ఏదో ప్లాట్ఫామ్ మీద చదివి ఒక ఒపీనియన్ బిల్డ్ చేసుకుని ఆ సినిమా ఓటీటీలోకి వచ్చినప్పుడు చూస్తున్నారు. ఈ పరిస్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఓటీటీ అనుమతి లేకుండా సినిమాలు ఎలా వస్తాయి? ఇంకా ఒకప్పుడు డిస్ట్రిబ్యూటర్ అనుమతి లేకుండా డిస్ట్రిబ్యూటర్ డిసైడ్ చేసేవాడు దాని ఫేటు, దాని డేటు. ఇప్పుడు దాని ఫేటు, డేటు ఓటీటీలు డిసైడ్ చేస్తున్నాయి. ఆ పరిస్థితి అనివార్యం. రెండోది, వీళ్ళకి ప్రధానమైనటువంటి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? థియేట్రికల్ రైట్స్ నుంచి కొంత అమౌంట్ వస్తుంది. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ఈవెంట్లు అమ్ముకోవటం, సినిమా మీద ఈవెంట్లు చేసి ఆ ఈవెంట్ల హక్కులు అమ్ముకోవటం ద్వారా కొంత డబ్బులు జనరేట్ చేసుకుంటున్నారు. దీంతో పాటు శాటిలైట్ రైట్స్, అంటే భిన్నమైనటువంటి ఏరియాల్లో శాటిలైట్లు అమ్ముతున్నారు. పాన్ ఇండియాకి ఎందుకు వెళ్తున్నారు ఇతర భాషల్లో? ఇప్పుడు పాన్ ఇండియాకి వెళ్ళినా వెళ్ళకపోయినా దాన్ని డబ్ చేసేస్తున్నారు సినిమాని.
ఉమ్.
వాడు థియేట్రికల్ రిలీజ్కి పాన్ ఇండియాలో వెళ్ళకపోయినా, ఈ మధ్య నాని గారి సినిమా అదే చేశారు, ఓటీటీలో పాన్ ఇండియా చేశారు, థియేట్రికల్ రిలీజ్కి వెళ్ళా వాళ్ళు.
అవును.
అదే పద్ధతిలో శాటిలైట్ రైట్స్ కూడా చేస్తున్నారు అదే పని. ఒక సినిమా తీసేసి దాన్ని అన్ని భాషల్లోనూ, టీవీ ఛానల్స్ ఉన్న అన్ని భాషల్లోకి డబ్ చేసి ఈ అన్ని భాషల్లోనూ శాటిలైట్ హక్కులు అమ్ముతున్నారు. ఏదో కొంత కొంత వస్తుంది. వాడు జనరల్గా మంచి సినిమా అనుకుని వాడు ఫీల్ అయితే పది లక్షలు ఇచ్చి కొనేది రెండు లక్షలే ఇస్తానన్నా వీళ్ళు అమ్మేస్తున్నారు. వచ్చింది వచ్చిన కాడికి వచ్చింది అన్నట్టుగా. ఇలా కలెక్ట్ చేసేసుకున్న డబ్బులు, ఈ ప్లాట్ఫామ్స్ మీద కలెక్ట్ చేసుకున్న డబ్బులు, ఓటీటీ మీద వచ్చిన డబ్బులు, ఇవంతా కూడా సర్క్యులేట్ అవుతాయి. ఈ సర్క్యులేషన్ కోసం సినిమాలు తీస్తున్నారు కొంతమంది. సినిమా వైబుల్ అయిపోయి గతంలో లాగా సినిమా అంటే సినిమా అనేది పెద్ద లాభసాటి కాదు, కేవలం పది శాతం లోపే సక్సెస్ రేట్ ఉన్నటువంటి ఇండస్ట్రీ మాదని చెప్తారు వాళ్ళు. అయినా సినిమాలు తీస్తూనే ఉన్నారు. ఎందుకు తీస్తున్నారంటే ఈ రొటేషన్ కోసం.
ఉమ్.
కొత్త కొత్త వాళ్ళు వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, కొత్త కొత్త కథలు తీస్తున్నారు. ఒక దశలో ఫైల్స్ పట్టుకుని ఓటీటీ దగ్గర తిరిగేవాళ్ళు. ఇప్పుడు సినిమా తీసి థియేటర్లో రిలీజ్ చేసి దానికి పాజిటివ్ రివ్యూస్ వస్తే ఓటీటీ వాడు అట్రాక్ట్ అవుతున్నాడు. ఆ పాజిటివ్ రివ్యూస్ వచ్చిన సినిమాని వాళ్ళు ఏం చేస్తున్నారు, టికెటింగ్ సిస్టమ్ అని పెట్టి పెడుతున్నారు. అంటే ఎవరెవరైతే దాన్ని వంద రూపాయలు అంత పెట్టి కొని చూస్తారో ఆ చూసిన దానిలో షేరింగ్, ఆ షేరింగ్ మీద సినిమాలు వేసేస్తున్నారు ఇప్పుడు ఓటీటీల్లో. ఒక ఓటీటీకి ఇంతకాలం అని ఒక అగ్రిమెంట్, ఇంకో ఓటీటీకి ఎంతకాలం అని అగ్రిమెంట్, అక్కడ షో పడుతుంది, ఇక్కడ షో పడుతుంది, ఆ థియేటర్లో షో పడుతుంది, ఈ థియేటర్లో షో పడుతుంది. రెండు చోట్ల వచ్చిన టికెట్ డబ్బులతో వాళ్ళు హ్యాపీ. తర్వాత ఎప్పుడో తర్వాత ఎప్పుడో సర్వ హక్కులు ఒక ఓటీటీ వాడు ఎవడో కొనుక్కుంటాడు. ఈ పరిస్థితికి వ్యాపారం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఓటీటీ అనేది ప్రధానమైనటువంటి ఒప్పంద కేంద్రంగా మారింది. ఆ ఒప్పంద కేంద్రంతో ఒక మాట అనిపించుకున్న తర్వాత వాళ్ళకు రివ్యూలు వేసి చూపిస్తున్నారు, వాళ్ళు పర్వాలేదు అని అక్కడికి వచ్చిన వాళ్ళ అభిప్రాయాల్లో నుంచి వాళ్ళు ఒక అభిప్రాయాన్ని జనరేట్ చేసి ఓనర్కి చెప్తే వాళ్ళు ఒక అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకుని సినిమా మీద చిన్న బేరం నడిపి, ఓకే ఇంతవరకు ఇవ్వచ్చు ఈ సినిమాకి, మా బ్రాండ్ వాడుకోండి సినిమాలో, అంటే ఈ సినిమా ఓటీ ఫలానా ఓటీటీలో వస్తుందని ముందే వేయాలి. అక్కడ ఒక అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఈ కార్డు కూడా పెట్టి సినిమా రిలీజ్ చేస్తారు. ఆ సినిమా జనాలకు కనెక్ట్ అయిపోతే అయినా కాకపోయినా దాని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ వచ్చినా చాలు ఓటీటీ వాళ్ళు తీసుకుంటున్నారు. అందుకని ఇప్పుడు థియేటర్ అనేది టెస్ట్ మ్యాచ్లా తయారైపోయింది, ఒక టెస్ట్ ప్లే గ్రౌండ్గా. మెయిన్ ప్లే గ్రౌండ్ వచ్చేసి ఓటీటీగా మారింది. అందుకని ఓటీటీ వాళ్ళ నిర్ణయాల మేరకే ఏదైనా జరుగుతుంది. ఓటీటీ చేతుల్లోకి సినిమా వెళ్ళిపోయింది అంటే ఒకప్పుడు కూడా ఇలాగే ఉంది, ఎవడో ఒకటి చేతుల్లోనే ఉంది. నిర్మాత చేతుల్లో సినిమా ఉన్న కాలం తక్కువే. తర్వాత నిర్మాతలే డిస్ట్రిబ్యూటర్లుగా మారిన టైంలో కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఆ తర్వాత సినిమా రకరకాల చేతుల్లోకి వెళ్ళిపోయింది, డిస్ట్రిబ్యూటర్ల చేతుల్లోకి వెళ్ళింది. ఇప్పుడు దాసరి నారాయణరావు గారు సినిమా తీయాలి అనుకున్నప్పుడు ఆయన్ని రాఘవ గారు తీసుకెళ్ళి విజయవాడ నవభారత్ బాబురావు గారి ముందు కూర్చోబెట్టి కథ చెప్పించాడు. ఆయన కథ విని కథ బాగుంది, కథ తీసేసుకుని ఆ కుర్రోని పంపించి కెఎస్ ప్రకాశ్రావు గారితో తీసుకో అని చెప్పాడు. దానికి ఓకే చెప్పుంటే ఏమైపోయాడు దాసరి నారాయణరావు గారు? కథా రచయితగా మిగిలేవాడు. అప్పటికే కథా రచయిత, ఒక రచయితగా మిగిలేవాడు, డైరెక్టర్ అయ్యేవాడు కాకపోయి ఉండొచ్చు. కానీ ఇంకొక డిస్ట్రిబ్యూటర్ శేషగిరిరావు గారు ఓకే చేయటం వల్ల ఆయన డైరెక్టర్ అయ్యాడు, తారక రామారావు. అలా ఆ వాళ్ళు రాజ్యం చేసిన రోజులు ఉన్నాయి. ఆ తర్వాత బయ్యర్స్ రాజ్యం చేసిన రోజులు ఉన్నాయి. బయ్యర్స్ డిసైడ్ చేసి డిక్టేట్ చేసిన రోజులు ఉన్నాయి. ఎవరో ప్రొడ్యూసర్ ఏదో బలానా హీరోతో సినిమా తీయాలనుకుంటున్నారంటే నలుగురు బయ్యర్స్ ఓ చోట కూర్చుని, ఎందుకు అతనితో పెద్దగా జనం చూడట్లేదు, మీరు అది అతను వదిలేసేయండి, ఇప్పుడు కొత్తగా బలానా హీరోని చూస్తున్నారు జనాలు, అతన్ని పెట్టి తీసేయండి, అతన్ని పెట్టండి, తక్కువ డబ్బుల్లో పని అయిపోతుంది, మీకు ఎక్కువ డబ్బులు వస్తాయి, మేము కొంటాం కదా, మీరు అతనితో అనౌన్స్మెంట్ చేయండి, అడ్వాన్సులు ఇస్తాం అని హీరోలని బయ్యర్లు ప్రమోట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. చిరంజీవి లాంటి వాళ్ళు. ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు ఆయన, ఏదో సినిమాకి నన్ను బలానా బయ్యర్ చెప్పాడు అని రికమెండ్ చేశాడు, వాళ్ళ అభిప్రాయాలు విని ఒక ప్రొడ్యూసర్ నన్ను హీరోగా తీసుకున్నాడు అని.
అవును.
అది నడిచి అదే నడిచింది, బయ్యర్స్ ఒపీనియనే నడిచింది, కథ కాదు.